హలో నమస్తే, welcome to my channel Honey and Bunny triple nine Telugu. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి milk oats ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదండి ఓట్స్ తోటి, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. అది చూడాలి అది ఎలా వస్తుంది ఏంటనేది మీకు నేను చూపిస్తాను. సింపుల్గా ఎలా చేసుకున్నాను ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో వన్ కప్ ఆఫ్ ఓట్స్ అయితే యాడ్ చేశాను అనమాట. టూ మినిట్స్ డ్రై రోస్ట్ అయితే చేసుకున్నానండి. డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే వన్ కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మనం ఏ కప్ అయితే మెజర్మెంట్ తీసుకున్నామో ఇంకా అదే కప్ తోటి యాడ్ చేసిన వాటర్ అయితే ఇందులో ఇంకా వాటర్లో ఉడికిన తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో మనకి two cups of full cream milk అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే పచ్చిపాలే తీసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిపాలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాలల్లో ఉడుకుతుంది కదండి, మనకి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత పాలల్లో మనకి ఇంకా ఇందులోనే కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే బెల్లం అయితే యాడ్ చేద్దామని చెప్పేసి బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బెల్లం పౌడర్ అయితే అంటే మన స్వీట్నెస్ తగ్గట్టు టేస్ట్ అయితే బాగుంటుంది. అంటే కొంతమంది యాడ్ చేసుకుంటారు, కొంతమంది యాడ్ చేసుకోరేమో నాకు తెలిసి. సరే నేను బెల్లంతో చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా బెల్లం అయితే యాడ్ చేసిన తర్వాత ఆ టేస్ట్ అయితే బాగుంటుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, టేస్ట్ ఎలా వస్తుందో ఏంటో తెలియదు. స్మెల్ అయితే బాగానే వస్తుంది. ఫుల్ క్రీమ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా యాలకల పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసింది. ఇంకా బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇందులోనే వేయించిన జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు ఉంటే గార్నిష్ చేస్తున్నాను అనమాట. ఇంకా హనీ కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలామంది ఆ దానిమ్మ గింజలు, యాపిల్స్ అయితే వేస్తారు. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ ఇలా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఏమి యాడ్ చేయలేదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎందుకంటే మనం ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.